Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ MCQSని డిస్కస్ చేసుకుందామండి. ప్రీవియస్గా మనకి 3-4 మంత్స్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దామండి. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ వీడియోస్లో కరెంట్ అఫైర్స్ కానీ, సోషియాలజీ కానీ, హిస్టరీ కానీ MCQS ఫార్మేట్లో డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. మరి మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలి, లేదంటే గ్రూప్ 2కి సంబంధించిన ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, ఓకే, ప్లే స్టోర్లోకి వెళ్ళి BALUIQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు హిస్టరీ కానీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఏ కోర్స్ అయినా, లేదా టెస్ట్ సిరీస్లు కావాలనుకున్నా, లేదంటే మన full course group 2 preliminary full course కావాలనుకున్నా తీసుకోవచ్చు. ఆ కోర్సులో మీకు 5 సబ్జెక్ట్స్తో పాటు టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. 15 గ్రాండ్ టెస్టులతో పాటు మిగతా సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఆ టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ first question, who is the author of the song okay Banglar Mati Banglar Jal recently declared as a state song of West Bengal? అంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రం యొక్క రాష్ట్ర గీతంగా, అంటే వెస్ట్ బెంగాల్ స్టేట్ యొక్క రాష్ట్ర గీతంగా ఎంపిక చేయబడినటువంటి ఓకే బంగ్లార్ మాటి బంగ్లార్ జల్ అనేటటువంటి సాంగ్ అనేది ఎవరు రచించారు? ఆప్షన్స్ చూడండి, రవీంద్రనాథ్ ఠాగూర్, నజరుల్ ఇస్లాం, ఓకే నబా గోపాల్ మిత్రా అండ్ సరోజిని నాయుడు. ఆన్సర్ వచ్చేసి మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. సో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించారు. మనందరికీ తెలిసిన ఠాగూర్ గారి గురించి మనకి గీతాంజలి ద్వారా 1913లో ఫస్ట్ ఓకే ఏషియన్గా మనకి నోబెల్ అవార్డుని తీసుకొచ్చినటువంటి పర్సన్ అనమాట. అలాగే next father of Indian mass యాజిటేషన్గా పేరు పొందారు అతను ఫ్రీడమ్ స్ట్రగుల్లోని. అలాగే జనగణమన రచించడం జరిగింది మనకి. అలాగే అమర్ సోనార్ బంగ్లా ప్రస్తుతం బంగ్లాదేశ్కి సంబంధించిన జాతీయ గీతం, ఇన్ని గొప్ప రచనలకి సంబంధించి ఉన్నాయన్నమాట. మరి ఈ సాంగ్ గురించి వస్తే the West Bengal government has declared Rabindranath Tagore song Banglar Mati Banglar Jal అనేది వాళ్ళ యొక్క స్టేట్ సాంగ్ డిక్లేర్ చేశారనమాట. అయితే ఈ సాంగ్ తలక ఓకే ప్లేయింగ్ టైం ఎంత అంటే అరౌండ్ 1 minute 59 seconds అంట. అంటే 1 నిమిషం మరియు 59, అంటే 1 నిమిషం 59 సెకండ్లు, అంటే అప్రాక్సిమేట్లీ 2 minutes అనమాట. మరి the notification ఏం చెప్పిందంటే, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏం చెప్పిందంటే ఏ స్టేట్కి సంబంధించిన ఎలాంటి ఫంక్షన్ అయినా సరే ఫస్ట్ ఈ సాంగ్తో ప్రారంభం అవ్వాలి, అలాగే ఎండింగ్ వచ్చేసి మన నేషనల్ యాంథమ్తో ఎండ్ అవ్వాలని చెప్పేసి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ అనేది పాస్ చేసింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే మనకి ఇక్కడ సామాన్యంగా తీసుకుంటే బంగ్లార్ మాటి బంగ్లార్ జల్ అనగానే సాధారణంగా మనకి ఇది ఖచ్చితంగా బెంగాల్కి సంబంధించినటువంటిదని అర్థమవుతుంది కదా. కానీ ఓకే మరి ఇది ఎవరు రచించారన్నప్పుడు మాత్రం కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే బెంగాల్ నుంచి సంబంధించి చాలామంది రైటర్స్ ఉన్నారు. సో అందులో మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తీసుకుంటే దీన్ని అలాగే నేషనల్ యాంథమ్ని కూడా రచించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండమ్మా, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్, ఓకేనండి, మనకి దివ్యాంగుల దినోత్సవం అనేది ఎప్పుడు జరుపుకుంటారంటే December 3rd, December 2nd, December 5th and December 6th అండి. మనకి December 3 అనమాట అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం అనేది జరుపుకుంటారనమాట. మరి రీసెంట్గా తీసుకుంటే 2023కి సంబంధించి కూడా ఓకేనండి ఈ దినోత్సవాన్ని మనకు నిర్వహించడం జరిగిందనమాట. మరి 2023కి సంబంధించి థీమ్ అడిగాడు అనుకోండి, ఎందుకంటే ప్రతిసారి మనం డే చదివేటప్పుడు డెఫినెట్గా మనకి థీమ్ అనేది అడుగుతారు యాక్చువల్లీ కదా. మరి 2023కి సంబంధించి థీమ్ ఏంటంటే united in action to okay rescue and achieve the SDGs for with and by persons. Okay, అంటే మనకి ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయో 2016 నుంచి 2030 వరకు అనమాట దీని టైం పీరియడ్. సో 15 సంవత్సరాల్లో మనకి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అంటే 17 గోల్స్ అండ్ 169 టార్గెట్లు అనమాట. ఇవి రీచ్ అవ్వడం కోసం చాలా రకాలుగా ప్రమోట్ చేస్తూ ఉంటుంది అనమాట యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. ఏ డే వచ్చినా సరే మోస్ట్లీ అందులో ఎస్డీజీకి సంబంధించి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది సస్టైనబుల్ డెవలప్మెంట్స్ గోల్స్కి. మరి అలాగే ఈసారి కూడా theme united in action to rescue and achieve the SDGs. Okay, దేని గురించి అంటే with in and by persons, అంటే ఎస్పెషల్లీ మనకేంటంటే ఎవరైతే దివ్యాంగులకు సంబంధించినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి భద్రత ఏదైతే ఉందో దీని అంతటిని కూడా రీచ్ అవ్వడం కోసం, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని కూడా రీచ్ అవ్వడం కోసం అంటూ ఈ థీమ్ని పెట్టుకున్నారనమాట. ఐక్యరాజ్యసమితి సాధారణ సభ 1992లో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, General Assembly of the United Nations Organization always plays a key role for any kind of resolutions. A resolution ఒక తీర్మానం ఫస్ట్ ప్రవేశపెట్టాలంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశంలో పెడతారు. ఎందుకంటే సాధారణ సమావేశానికి మొత్తం యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి సభ్యత్వం కలిగిన ప్రతి దేశం అటెండ్ అవుతుంది. ప్రతి దేశం ఇన్ the sense ఏంటంటే వాళ్ళ నుంచి ఒక 5 రిప్రజెంటేటివ్స్ని పంపించవచ్చు. ప్రతి దేశానికి ఒక ఓటు ఉంటుంది అనమాట. ఆ ఓటు ద్వారా డిసైడ్ చేస్తారండి. అలా ఏంటంటే 1992లో ఒక తీర్మానం ద్వారా అనమాట ఒక అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని జరపాలని తీర్మానాన్ని ఆమోదించారు. దివ్యాంగులకు సమాజంలో గౌరవాన్ని, వారి హక్కులను కాపాడడం, హుందాగా జీవించే అవకాశాన్ని కల్పించడం అనేది ఈ దినోత్సవం అనేది, ఈ సెలబ్రేషన్ అనేది మనకి ఒక మెసేజ్ అనేది ఇస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. టెలివిజన్ రంగంలో విశేష కృషి చేసిన వారికి ఇచ్చే ఇంటర్నేషనల్ ఎంఐ అవార్డు ఏ దేశం ఇస్తుంది? ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి బేసిక్గా తీసుకుంటే టెలివిజన్ రంగంలో ఆస్కార్ లాంటిది అనమాట ఇది యాక్చువల్లీ. అంటే ఈ అవార్డు ఏంటంటే టెలివిజన్ రంగంలో సీరియల్స్ కానీ, లేదంటే టెలిఫిల్మ్స్ కానీ సంథింగ్, లేదంటే ఏమైనా సరే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని కానీ కండక్ట్ చేసినటువంటి ఓకే విదేశీయులకి ప్లస్ ఆ దేశస్తులకు కూడా ఆ దేశం ఇస్తుంది. మరి ఆ దేశం ఏంటో చూద్దాం ఒకసారి. America, Australia, New Zealand and Sweden అండి. ఆన్సర్ వచ్చేసి అమెరికా అనమాట. అమెరికా దేశం ఇస్తుంది అనమాట ఇది అవార్డు. ఒకసారి చూద్దామండి. అయితే మరి ఈ ఎంఈ అవార్డ్స్లో అనమాట రీసెంట్గా మన భారతీయురాలైనటువంటి ఓకేనండి ఏక్తా కపూర్ గారికి అవార్డు వచ్చిందండి. ఈమె ప్రొడ్యూసరు, యాక్టర్ కూడా, యాక్చువల్లీ యాక్ట్రెస్ కూడాను. చూడండి ఇక్కడ డైరెక్టరేట్ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయురాలుగా ఏక్తా కపూర్ ఓకేనండి, మనకి అమెరికా వెలుపల వివిధ దేశాల్లో టెలివిజన్ కంటెంట్ నుంచి ఎంచి ఇచ్చే ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఎమ్మీ అవార్డ్స్ ఓకేనండి ఎవరికి వచ్చిందంటే ఈమె బాలాజీ టెలిఫిల్మ్స్ అధినేత అనమాట. అలాగే ప్రముఖ టీవీ అండ్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ అనమాట. అంటే ఫిల్మ్స్ని అలాగే నెక్స్ట్ వచ్చేసి టెలివిజన్లో వచ్చేటటువంటి సీరియల్స్ని వాటిని కూడా ప్రొడ్యూస్ చేస్తానంటే ఏక్తా కపూర్ గారు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయురాలు ఎవరండి? ఏక్తా కపూర్ గారు. నవంబర్ 21న అమెరికాలో న్యూయార్క్లో ఈ అవార్డుని బహుకరించారు ఈమెకి. అమెరికాలో International Academy of Television Arts and Science వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా అమెరికా మరియు బయట దేశాల్లో టెలివిజన్ రంగాల్లో ఎవరైతే బాగా కృషి చేస్తారో వాళ్ళకనమాట ఈ అవార్డు ప్రొవైడ్ చేస్తారు. ఇవి టెలివిజన్లో ఆస్కార్ లాంటివి. మరి ఆస్కార్ అంటే మనం రీసెంట్గా RRR okay మనకి వచ్చింది తెలుసుకున్నాం కదా, సో అలా అనమాట. నెక్స్ట్ చూడండి, right, which are the primary objects of study for the recently launched XPoSat by ISRO? రీసెంట్గా మనకి ఎక్స్పోసాట్ అనేటటువంటి ఒక శాటిలైట్ని మనకి పంపించారనమాట. దీనికి సంబంధించినటువంటి అసలు ఎయిమ్ ఏంటి, what was the main aim of this XPoSat అంటే చూడండి ఇక్కడ ఒక ఎక్సో ప్లానెట్సా లేదా న్యూట్రాన్ స్టార్స్ అండ్ బ్లాక్ హోల్సా లేదా డిస్టెంట్ స్టార్స్ అండ్ సోలార్ సిస్టమ్సా నెక్స్ట్ ఆస్ట్రాయిడ్సా, వేటి గురించి రీసెర్చ్ కోసం అంటే neutron stars and black holes అండి. న్యూట్రాన్ స్టార్స్ అంటే అర్థం ఏంటంటే ఓకే అంటే పడిపోతున్నటువంటి నక్షత్రాలు, సింపుల్గా చెప్పాలంటే కూడా బ్లాక్ హోల్స్ లాగే, అంటే బ్లాక్ హోల్స్ అనమాట. ఏవైతే ఆకాశంలోని ఓకే పడిపోతున్నటువంటి నక్షత్రాలు అంటే చనిపోతున్న నక్షత్రాలు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే ఆ చనిపోయేటప్పుడు విపరీతమైన హీట్ ఉంటుంది, ఆ తర్వాత కంప్లీట్గా చల్లబడిపోతాయి అనమాట. వాటిని ఒక డీప్గా స్టడీ చేయడం కోసం భారతదేశం నుంచి ఇస్రో పంపించినటువంటి ఓకే ఒక రకమైన ప్రయోగం అనమాట. దీని పేరు ఏంటంటే మనకి ఎక్స్పోసాట్ అండి. ఎక్స్పోసాట్ అంటే ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ అనమాట. మరి ఒకసారి చూద్దామండి. The primary objectives of the recently launched XPoSat by ISRO are to investigate the polarization of intense X-ray sources and study to okay enigmatic world of black holes. Enigmatic of black holes అంటే అర్థం ఏంటంటే అంటే నిగూఢమైనటువంటి రహస్యాలు ఏవైతే బ్లాక్ హోల్స్కి సంబంధించినటువంటి నిగూఢమైన రహస్యాలు ఉన్నాయో వాటిని తెలుసుకోవడం ప్రాథమికంగా కాన్సెప్ట్ అనమాట. The satellites in India, okay the satellite is India's first dedicated scientific satellites for conducting research space based polarization measurements of X-ray emission from celestial sources. అంటే ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాంటి ఓకే రిసోర్సెస్ని అధ్యయనం చేయడం కోసం పంపిస్తున్నటువంటి ఫస్ట్ శాటిలైట్ అనమాట భారతదేశం నుంచి. It carries 2 scientific payloads. అంటే ప్రతిసారి అంటే మనం ఏ శాటిలైట్ పంపించినా సరే ఒక 2 లేదా 3 పెలోడ్స్ ఉంటాయన్నమాట. ఆ శాటిలైట్కి ఉన్నటువంటి కెపాసిటీని బట్టి ఓకే ఉంటాయన్నమాట. పెలోడ్స్ అంటే అర్థం ఏంటంటే వేరే వాటిని మోసుకొని వెళ్ళేటటువంటి వాహకాలుగా చెప్పొచ్చు అనమాట. మరి ఏంటంటే అంటే ఒకటి పొలిక్స్, పొలిక్స్ అంటే అర్థం ఏంటంటే పొలారిమీటర్ ఇన్స్ట్రుమెంట్ ఇన్ ఎక్స్రేస్ అండి. For measuring polarimetry parameters in the medium X-ray energy range of 8 to 30 keV photons and ఓకే, నెక్స్ట్ రెండోది ఏంటంటే ఎక్స్ స్పెక్ట్ అంటే x ray spectroscopy and timing అనమాట. For providing spectroscopic information in the energy range of 0.8 to 15 keV. అంటే ఇక్కడ ఏంటి కాన్సెప్ట్ అంటే మనకి ఏదైతే వర్ణనలు ఉంటాయి, అంటే వర్ణాలు అంటే ఏంటి, రంగులు, అంటే బ్లాక్ హోల్స్కి సంబంధించి పడిపోతున్న నక్షత్రాలకు సంబంధించినటువంటి ఆ మొత్తం ఏవైతే వర్ణాలు ఉన్నాయో, వర్ణాలు అంటే ఇక్కడ కలర్స్ అనమాట. సో వాటికి సంబంధించి డీప్ అనాలిసిస్ చేయడం కోసం ఈ రెండు పెలోడ్స్ అనమాట ఎక్స్పోసాట్ని ప్రయోగించింది ఇస్రో. ఇస్రో అంటే తెలుసు కదా, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, దీని గురించి మనకి డెఫినెట్గా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, the instruments will help in gaining a deeper understanding of X-ray sources in space including neutron stars and black holes. ఈ రెండింటికి సంబంధించిన ఒక డెప్త్ అనాలిసిస్ కోసం పంపిస్తారు. నెక్స్ట్ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా, Krishnaveni Sangeetha Neerajanam festival is associated with which state? Okay, Krishnaveni Sangeetha Neerajanam అనేటటువంటి ఫెస్టివల్ అనమాట ఏ రాష్ట్రంతో అసోసియేట్ అయింది? రీసెంట్గా కండక్ట్ చేసిందనమాట సెంట్రల్ గవర్నమెంట్కి చెందినటువంటి పర్యాటక ఏదైతే మంత్రిత్వ శాఖ ఉంటారో వాళ్ళు. ఓకే, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ అండ్ కర్ణాటక అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అనమాట, ఏపీలో కండక్ట్ చేశారండి. ఇక్కడ చూద్దాం చూడండి, అక్కడ the Union Ministry of Tourism, okay, ఏదైతే మనకి టూరిజం పర్యాటక మంత్రిత్వ శాఖ ఉన్నారో associated with Ministry of Culture, Sangeet Natak Akademi and state government, అంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ అంటే సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ప్లస్ అలాగే సంగీత నాటక అకాడమీ వీళ్ళందరూ కలిపి కండక్ట్ చేశారండి. ఇదే successful organize the okay prequel event of Krishnaveni Sangeetha Neerajanam. ఇది అనమాట విజయవాడలో జరిగిందండి. It is a first it's kind of festival to celebrate the rich heritage of classical music and promote lesser known tourist attractions. అంటే ఇక్కడ ఏంటంటే క్లాసికల్ మ్యూజిక్ అంటే ఏంటి, మనకి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి సంగీతం ఏదైతే ఉందో ఓకే దాన్ని అనమాట ప్రమోట్ చేయడం కోసం అండి. యాక్చువల్లీ మనకి ఓకే అంటే వెస్ట్రన్ మ్యూజిక్ కాకుండా భారతదేశానికి సంబంధించినటువంటి శాస్త్రీయ సంగీతం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రమోట్ చేయడం కోసం అనమాట మెయిన్గా మనకి దీన్ని పెట్టారనమాట. The main event is to organized in December 2023 in Vijayawada. ఆ ఈవెంట్ డిసెంబర్లో జరిగింది విజయవాడలోని. The event will also feature spectacular display and sale of regional ఓకేనండి క్యూజైన్ అంటే అర్థం ఏంటంటే మనకి వంటలకు సంబంధించింది. అలాగే next local handicrafts and handlooms అనమాట. ఓకే, ఏవైతే చేతి వృత్తులకు సంబంధించిన తయారీలు కానీ ఇవన్నిటికి సంబంధించినటువంటి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇందులో జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ కృష్ణవేణి ఓకే మనకి ఈ గ్యారంటీకి ఇస్తాడని మనకి సంగీత నీరాజనం అనేది డెఫినెట్గా మనకి ఎగ్జామ్లు అంటే ఏపీ కరెంట్ అఫైర్స్లో భాగంగా అడగొచ్చు. నెక్స్ట్ చూడండి, జాతి నిర్మాణ కార్యకలాపాల్లో యువత పాల్గొనే విధంగా మేరా యువ భారత్ వేదికను ఎప్పుడు ప్రారంభించారు? ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక పోర్టల్ అనమాట. ఇందులో ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళనమాట నేషనల్కి సంబంధించి వాళ్ళకి ఉన్నటువంటి కంట్రిబ్యూషన్ ఒక వాళ్ళ ఇంటలెక్చువల్నెస్ అంతా కూడాను కంట్రీకి కంట్రిబ్యూట్ చేయడం కోసం అంటే ఒక పోర్టల్ని స్టార్ట్ చేశారండి రీసెంట్గాను. దాని పేరు వచ్చేసి మనకి మేరా యువ భారత్ అనమాట. ఓకే, మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే October 2, October 31, September 7, December 23 అండి. ఇది వచ్చేసి మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 148వ జయంతి అయినటువంటి అక్టోబర్ 31వ తారీఖున మనకి చేశారనమాట. ఓకే, మరి చూడండి ఇక్కడ దీన్ని మనం రాష్ట్రీయ ఏకతా దివస్గా చేస్తారండి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు 562 సంస్థానాలను అనమాట కలిపి మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉక్కు మనిషిగా అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందారనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఫేమస్ అండి. నెక్స్ట్ చూడండి, భారతదేశం యొక్క తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 148వ జయంతి రాష్ట్రీయ ఏకతా దివస్ రోజు అనమాట దేశంలో యువత కోసం ఉద్దేశించిన మేరా యువ భారత్ను మనకి నరేంద్ర మోదీ గారు అక్టోబర్ 31 ఢిల్లీలో మనకి ప్రారంభించారు. జాతి నిర్మాణ కార్యకలాపాల్లో యువత మరింత చురుగ్గా పాల్గొనేందుకు వీలుగా ఓకే ఈ మేరా యువ భారత్ పేరుతో జాతీయ స్థాయి వేదికను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ప్రకటించారు. ఇలాంటివి అడిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకే, అయితే మరి ఈ వీడియోలో క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏదైనా సరే ఒక కాన్సెప్చువల్ అంటే ఏదైనా సరే ఒక కాన్సెప్ట్ని తీసుకొని దానికి సంబంధించిన అంటే కరెంట్ అఫైర్స్లోనే ఒక కాన్సెప్ట్ తీసుకొని దాని మీద మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. So that's it in this video. And ఎప్పటిదాకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి మేరా యువ భారత్ వెబ్సైట్ ఏంటంటే mybharat.government.in అనమాట. ఓకే, సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మీరు ఎవరైనా ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు BALU IQ అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో మంచి content, at the same time ఏంటంటే యాప్లో కూడా మంచి కంటెంట్, మెటీరియల్, టెస్ట్ సిరీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you very much all of and wish you all the best.